అలాగే GVR Shastri గారు కూడా జాయిన్ అయ్యారు. GVR Shastri గారు నమస్కారం అండి. ప్రొఫెసర్ గారు
నమస్తే నమస్తే వంశీ గారు.
నమస్కారం అండి. నమస్కారం. ఏంటి GVR Shastri గారు, అసలు ఇంతటి పెద్ద నేరం అంటే ఈ నేరాన్ని అసలు ఎలా చూస్తున్నారు, ఈ ఘోరాన్ని ఎలా చూస్తున్నారు, దీని మీద ఎటువంటి విచారణ జరగాలని కోరుకుంటున్నారు, ఏంటి దీనిపైన మీ అభిప్రాయం?
నా అభిప్రాయం అంటే నడి రోడ్లో నిలబెట్టి ఊరేసాడు. నడి రోడ్లో నిలబెట్టి ఊరేయడమే ఇది నా దీనికి కరెక్ట్. అంటే ఇది ఎవరు చేశారని కాదు, ఇక్కడ ఎన్ని మన అందరం ఎంత ఇదిగా చూస్తామండి. నేను ఇప్పుడు ఎన్ని ఏళ్ల నుంచి వెళ్తున్నాను, మొత్తం మన సర్వస్వం ఆయనే అనుకుంటాం మేము, మా సర్వస్వం అంతా ఆయనే. ఆ ఉరేయాలంటే కూడా నేను వేసేస్తాను.
ఓ ఉరి వేయటానికి కూడా మీరు సిద్ధం?
ఆ ఉరేసే పరిస్థితి మేము ఉరేయడాలంటే ఉరే నేనే వేస్తాను.
ఓ
ఎన్ని అంత బా ఎంత బాధ అంటే ఆ మాట ఇందాక ఇందాక ఎన్నో ఛానల్లో, ఇప్పుడు మళ్ళీ తొమ్మిదింటికి వేరే ఛానల్, ఎంత ఫీల్ అవుతుందో. అది ఏంటంటే చిన్నప్పటి నుంచి పెరుమాళ్ళని మూడో ఏటి నుంచే నాలుగు ఏటి నుంచేనండి. భగవంతుడు అంటే దేవదేవుణ్ణి దగ్గర అసలు అలాంటి అపచారానికి కూడా ఎలా చెప్పారు, అలాంటి అపచారం ఎందుకు జరిపించాల్సి వచ్చింది? అయినా మూడు వందల ఇరవై రూపాయలు అసలు ఎలవల్ల ఏంటండి, వీళ్ళందరికీ జీతభత్యాలా? అసలు ఉద్యోగస్తులు ఏంటండి అక్కడ తిరుపతిలో ఉద్యోగస్తులు ఏంటి, వాళ్ళకి జీతభత్యాలేంటి, వీళ్ళకేమో జీతభత్యాలు ఉద్యోగాలు బోనస్లా, వీళ్ళ ఆయనకేమో మూడు వందల ఇరవై రూపాయల దగ్గర నెయ్యి తేడా. అసలు మీరు మొదలు డైరీ డైరీని ఎందుకు కొనరు? మా అయితే రెండు వేల ఐదు వందల కోట్లు, మూడు వేల కోట్లు, మూడు వేల కోట్లు డొనేషన్ వచ్చేస్తుంది. మీరు శ్రీవాణి ట్రస్ట్ అని చెప్పి పెట్టారు, డబ్బులు కొట్టేశారు, పదిహేను వందల కోట్లు వచ్చింది దానికి, పదిహేను వందల కోట్లు వచ్చిందా రెండు వేల కోట్లు అసలు ఎవడు పెట్టమన్నాడు?
ఓకే.
అసలు ధర్మ దేవాదాయ ధర్మశాఖలో ధర్మకర్త మండలిలో అసలు మీకు ట్రస్ట్ ట్రస్ట్ ఎలా ఓపెన్ చేస్తారు, which is very unconstitutional. Srivani trust open చేయడం కూడా రాజ్యాంగానికి వ్యతిరేకం అది. అసలు మీరెవరు? ఓ పక్కనేమో అది అటానమస్ బాడీ అని చీఫ్ మినిస్టర్ అంటాడు. అటానమస్ బాడీ అయితే నీ రోల్ ఏంటే? నువ్వు అటానమస్ బాడీ నలభై సార్లు శబరిమల మాలేసుకుంటే ఆయన ఎమినెన్సా? ఎమినెన్సీ అంటే ఏంటి? సనాతన ధర్మంలో ఎమినెన్సీ అని చెప్పారు. రాజకీయ నాయకులు ఎవరిని పెట్టుకోమని చెప్పలా.
అదే.
సనాతన ధర్మంలో ఎమినెన్సీ అంటే ఏంటి? పద్మశ్రీ, పద్మభూషణ్, సంగీతం వాళ్ళు ఎంతో మంది నిష్ణాతులు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు, ప్రొఫెసర్లు, సైంటిస్టులు, లాయర్లు, చార్టెడ్ అకౌంట్లు,
అంటే యా GVR Shastri గారు
ఎంతో నిష్ణాతులు ఉన్నారు, ఎంతో నిష్ణాతులు. ముప్పై ఐదేళ్ళు అలా కదండి, ముప్పై ఐదేళ్ల మనుషుల్ని పదిహేను ట్వెల్త్ క్లాస్ కూడా పాస్ అవని ఎమ్మెల్యేలు, మీ మేము మీ స్వయం మనిషే కనపడ
GVR Shastri గారు, అంటే మీ మీ బాధ మీ బాధ మీ ఆవేదన అర్థమవుతుంది, మీ ఆగ్రహం అర్థమవుతుంది. అంటే ఇప్పుడు దీనిపైన
ఇది ఆగ్రహం కాదండి, ఇదేం ఆగ్రహం కాదు, ఇది నేనేం ఆగ్రహంతో చెప్పట్లా. ఒక హిందువుగా ఈ భారతదేశంలో పుట్టడం పెద్ద పాపం. ఈ హిందువులుగా కాని వాళ్ళు వచ్చి హిందూ ధర్మం ఏ రకంగా ఉండాలని చెప్పడానికి ఎంత ధైర్యం ఉంటే చెప్తున్నాడు?
అంటే హిందూ ధర్మం హిందూ అంటే
హిందూ ధర్మం ఏ రకంగా ఉండాలని చెప్తావా? నువ్వు మాకు పాఠాలు చెప్తావా హిందూ ధర్మం ఎలా ఉండాలో? హిందూ ధర్మం ఎలా ఉండాలో నువ్వు మాకు పాఠాలు చెప్తావా? నువ్వు మాకు పాఠాలు చెప్తావా?
అంటే GVR Shastri గారు, అంటే మీరు మీరు అంటున్నారు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే స్వరూపానంద స్వామి శారదాపీఠం ఆయన ఈయన త్రివేణి సంగమంలో మత మార్పిడి చేయటం, మత మార్పిడి చేసిన తర్వాత ఈయన హిందూ ధర్మాన్ని ఆచరిస్తున్నట్లుగా తర్వాత తిరుమలకు వెళ్ళటం, తర్వాత దేవాలయానికి ఈయన ఒక్కడే వెళ్ళటం, ఇవన్నీ కూడా ఆయన మత మార్పిడి జరిగింది అని చెప్పని చెప్తున్నారు కదా, మరి వారు దాన్ని ఏమంటారు?
అసలు ఫస్ట్ దాన్ని హండ్రెడ్ అది హండ్రెడ్ పర్సెంట్ ఫేక్ అండి.
దాన్ని ఏమంటారు?
అసలు సన స్వరూపానంద్ కూడా ఆసారం బాపు టైపే. స్వరూపానంద్ కూడా అతని మీద కూడా పూర్తిగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇన్వెస్టిగేషన్ జరగాలి.
ఓ
జరిపించే ఏర్పాటు ఉంది, జరిపించే ఏర్పాటు ఉంది, హండ్రెడ్ పర్సెంట్ జరిగి తీరుతుంది.
ఓకే ఓ
ఇదేంటి ఇది ఇంత దారుణమా? మీరేమో అసలు ఏ రకంగా ఆయనకి అక్కడ కట్టుకోవడానికి మీరు అవకాశం ఇచ్చారు? అసలు ఆయనకి ఎందుకు ఇవ్వాలి? ఆయన ఎవరికి ఏ రకంగా స్వామి, ఎవరికి స్వామి అయినా, దేనికి స్వామి అయినా,
శారదా శారదాపీఠమా?
మాకెందుకని? అది ఏ పీఠమైనా నాకు అనవసరం అండి.
ఓకే.
ఇదేంటి మీరు వెంకటేశ్వర స్వామి దేవదేవుడు ముందు స్వాములు భక్తులు అనుకుంటూ మీరు కొట్టుకుంటారండి? మా భక్తి, మా ఆస్థ, our our devotion is belongs to the Lord Venkateswara. Our devotion, ఆయన కోసం ప్రాణమైన ఇచ్చేస్తాం. ఇదేంటి ఆడెవడో చెప్పడం ఏంటి? ఎవడో చెప్పాడు, నువ్వెవడో వచ్చి మాకు చెప్పడం ఏంటి? హిందూ ధర్మం, హిందూ విధానం నువ్వెవడో చెప్పడానికి నీకెవడిచ్చాడు? పూర్తిగా దేశంలో ఉన్న హిందువులందరూ ఏకమయ్యారు దీనికోసం. ఒప్పుకో, ఇది జరిగింది మామూలుది కాదు, ఇది ఇది మామూలుది కాదు. ఇది నేను ముఖ్యమంత్రి బయటకు వచ్చి ఇలా జరిగింది.
సరే, ఇప్పుడు దీనిపైన GVR Shastri గారు ఏంటి కేంద్ర, ఇప్పుడు మీరు కేంద్ర ఢిల్లీలో ఉన్నటువంటి ఢిల్లీలో పెద్దలతో మాట్లాడుంటారు కదా, ఏంటి దీని మీద కేంద్ర ప్రభుత్వం ఎటువంటి యాక్షన్ తీసుకోబోతుంది?
కేంద్రం చాలా సీరియస్ గా ఉందండి. కేంద్రం మొత్తం అందరితో మాట్లాడారు. రెండో అందరికీ తెలుసు, ప్రైమ్ మినిస్టర్ పూర్తిగా అవగాహన ఉంది, హోమ్ మినిస్టర్ పూర్తిగా అవగాహన ఉంది.
ఓ
నడ్డా గారు చంద్రబాబు నాయుడుతో, నడ్డాతో చెప్తాను, నడ్డా చంద్రబాబు నాయుడుతో మాట్లాడారు, నడ్డాని మాట్లాడమని చెప్పారు, నడ్డా గారు మాట్లాడాడు, నడ్డా గారు మాట్లాడాడు, దాని మీద రిపోర్ట్స్ తీసుకున్నారు, వాళ్ళు డెఫినెట్ గా చేస్తారు దీని మీద. ఇంకా ఈసారి ఇలాంటివి ఏం జరగవు.
ఓకే
ఇంకా జరగాలనుకుంటే మాత్రం ప్రాణం చేయకు దీనికి ఇంకా ఇంకా ఈ పరిస్థితి చేయదాటిపోయింది.
ఓకే.
ఇదేంటంటే మీరు మేము ఇదేంటంటే ఇప్పుడు నేను నేను స్విట్జర్లాండ్ ఎక్కడెక్కడికో వెళ్తాను, ఎన్నో దేశాలు వెళ్తాను, ఏడేసి రోజులకి వెళ్తాను, ఒక రెండు పూటలు మూడు పూటలు నాకు భోజనం ఉండదండి. ఎంత వెజిటేరియన్ మేము, ఎందుకంటే మేము ఇంకా అవేం చూడం. అలాంటిది మీరు దేవదేవుడికి అర్పించిన దాంట్లోనే ఇవి ఉన్నాయంటే అది ఎన్డీటీవీ చెప్పింది తప్పేం కాదు, అది కరెక్ట్ గా ప్రాపర్ గా చెప్పింది. అది మీరు అయోధ్యలో లక్ష లడ్డూలు పంచారు, హండ్రెడ్ పర్సెంట్ ఆ లడ్డూలు అయ్యాయి ఉంటాయి, దమ్ షాట్ గా ఉంటాయి.
ఓ అయోధ్యలో ప్రత్యేక విమానంలో లడ్లు పంపించారు అని చెప్పి అన్నారు కదా.
లడ్డూలు ఆ లడ్డూలు ఇవే, ఆ లడ్డూలు హండ్రెడ్ పర్సెంట్ ఇవే. దీని మీద దీని మీద ఇన్వెస్టిగేషన్ జరగాలి.
ఓ
దీని మీద హండ్రెడ్ పర్సెంట్. ఇదండి మా మొత్తం మనోభావాలతో రాముడు అయో పక్కన అయోధ్య రాముడు ఓపెనింగ్ సెరమనీలో ఎన్ని వేల సంవత్సరాల పోరాటం అది. ఆ పోరాటంలో ఇంత రకంగా మమ్మల్ని ఇన్సల్ట్ చేస్తారా?
అంటే అపవిత్రం చేశారని భావిస్తున్నారా అక్కడికి తీసుకొచ్చి?
అపవిత్రం కదా, పూర్తి అపవిత్రం. మోడీ గారికి ఇది ఒప్పుకోవడం కాదు, ఇది మోడీ గారు ఒప్పుకోడు, ఇది ఏ సంఘం ఒప్పుకోదు, మేము ఒప్పుకో.
ఓకే. ఓ ఓ
నేను ఇందాక మా చే అఖిల భారత హిందూ మహాసభ చైర్మన్తో మాట్లాడితే ఆయన కూడా క్వాలిటీ ఇచ్చాడు. ఇది ఎక్కడ క్వాలిటీ, ఇదేంటి ఇది, ఈ పరిస్థితి ఏంటి?
ఓ
ఇది ఇక్కడితో ఆగేది కాదు, ఇది ఇది ఇక్కడితో ఆగదు, ఇది ఇది ఇక్కడితో ఆగదు.
ఓకే ఓకే
నడి రోడ్లో ఊరేస్తాం, ఊరే వేయాలి కూడా.
ఓ ఓకే.
ఎవడబ్బా సొమ్మని, ఎవడబ్బా సొమ్మని మీరు ఎంప్లాయీలకేమో జీతాలు ఉద్యోగ వాళ్ళు ఎక్కడెక్కడ ఏంటండి మీ ఇళ్లలో సెట్ వేయించుకుంటారా? ఎంత అపచారం అండి. వెంకటేశ్వర స్వామి సెట్ వేస్తావా? వెంకటేశ్వర స్వామి సెట్ వేసి ఇస్తారా? వెంకటేశ్వర స్వామి సెట్ వేయడం ఏంటి? వెంకటేశ్వర స్వామి మీ ఇంటికి పిలిపించుకుంటావా? వాళ్ళ భక్తులు కదా ఇష్టం వచ్చినట్టు పిలిపించేస్తారా? ఇంకొకసారి అసలు అక్కడ ఉన్న పౌరోహిత్యులు ఎవరిని ఆశీర్వదించడానికి వెళ్ళడానికి లేదు, వెళ్ళడానికి వీల్లేదు.
ఓకే.
అక్కడ ఉన్న పౌరోహిత్యులు ఎవ్వరు కూడా, అక్కడ ఉండే స్వాములు ఎవ్వరు ఎట్టి పరిస్థితులను బయటికి వెళ్ళడానికి వీల్లేదు. ఆ స్వామిదే, అది వెంకటేశ్వర స్వామికి సంబంధించిన వరకే.
అంటే జీవీఆర్ శాస్త్రి గారు, మీరు గతంలో చూశారు, గతంలో వైవి సుబ్బారెడ్డి గారు లేకపోతే భూమన కరుణాకర్ రెడ్డి గారు లేకపోతే ధర్మారెడ్డి గారు, అదేమంటే ఢిల్లీకి పది మంది పూజారులని అక్కడ లోపల ఉన్నటువంటి వాళ్ళని తీసుకొని రావటం, నైవేద్యాలు తీసుకురావటం.
అది ఒప్పుకోండి. అదే అంటాను. ఇంకా ఇంక ఇంకా ఇది ఏంటంటే ఇది సనాతన ధర్మం సంబంధించిన బోర్డు ఎస్టాబ్లిష్ అవ్వాలి, మామూలు బోర్డు కాదు.
ఓకే.
ఇలాంటి ఎమ్మెల్యేలు వాడు వాళ్ళకి సంబంధించిన మనుషులు, టీవీఎస్ ఉన్న టీవీఎస్ కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్ ఒకడు ఒకడు ముప్పై ఐదేళ్ళు ఆయనకి ఎందుకు వచ్చారు? వాళ్ళకి అసలు బోర్డు మెంబర్ అంటే అర్థం తెలియదు పాపం వాళ్ళకి. బోర్డు మెంబర్ అంటే వాళ్ళు ఏమనుకున్నారంటే వచ్చినప్పుడు ఒక కారు వస్తుంది తీసుకెళ్తారు, మనకు కావాల్సిన ఏ వస్త్రం అభిషేకం చేయించి పంపిస్తారు అని అనుకున్నారు. అది బోర్డు మెంబర్షిప్ కాదు. సనాతన ధర్మ బోర్డు ఈసారి ఎట్టి పరిస్థితులను వేసి తీరాల్సిందే. సనాతన ధర్మ బోర్డే, అందులో నిష్ణాతులు వేయాలి.
ఓకే.
మీరు పద్మశ్రీలు ఎంతమంది ఉన్నారు? పద్మశ్రీలు ఎంతమంది ఉన్నారు? పద్మభూషణలు ఉన్నారు, పద్మ విభూషణలు ఉన్నారు, ఎంతో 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 సమాజానికి సేవ చేసిన మనుషులు ఉన్నారు, సైంటిస్టులు ఉన్నారు, లాయర్లు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు,
ఓకే. ఓకే.
IT experts, ఎన్ని వేల ఎంత అరవై ఎంత నిష్ణాతులు ఉన్నారండి. ఒక్కొక్క మొన్న ఐఐటి ఢిల్లీ, ఐఐటి చెన్నైకి ఎన్ని వందల కోట్లు ఇచ్చాడు ఆయన.
ఫైనల్గా ఇప్పుడు జి
ఆయన ఎందుకు పెట్టరు మీరు బోర్డు మెంబర్గా? మీ రాజకీయమా?
అయితే జీవీఆర్ శాస్త్రి గారు, ఫైనల్గా ఇప్పుడు మీరు డిమాండ్ ఏమంటారు?
మీ రాజకీయమా?
మీరు ఏమంటారు ఫైనల్గా దీని మీద?
ఐఏఎస్ ఆఫీసర్ కానీ ఐఏఎస్ ఆఫీసర్ కానోళ్ళు పనికిరాని వాళ్ళని పట్టుకొచ్చి ఈవోలుగా పెడతారా?
GVR Shastri గారు, అంటే ఫైనల్గా ఇప్పుడు మీరు అఖిల భారత హిందూ పరిరక్షణ సమితి చైర్మన్గా, హిందూ హిందూ ధర్మ పరిరక్షణ సమితికి సంబంధించిన వ్యక్తిగా మీ డిమాండ్ ఏంటి ఇప్పుడు ఫైనల్గా?
అఖిల భారత హిందూ మహాసభ మేము మా ప్రధాన సచివులుగా మేము దీని మీద దీని మీద పూర్తి మా డిమాండ్ ఏమి లేదు. ఇప్పుడు మేము డిమాండ్ అని చెప్పట్లేదు, మేము అందరం స్వామీజీలు అందరినీ పిలిపిస్తాం. అది ఒక సమావేశాన్ని తిరుపతిలోనే ఏర్పాటు చేయాలని మేము ఇప్పుడు ఇందాక అనుకున్నాం. మొత్తం స్వామీజీలు అందరినీ అక్కడ పిలిపించడం, సనాతన ధర్మ ధర్మానికి సంబంధించి ఈ ధర్మానికి బెస్ట్ పట్టించాం. ఆ దేవాలయాన్ని పూర్తిగా సంప్రోక్షణ చేయాలి.
ఓకే.
ఆ దేవాలయ దేవాలయానికి సంబంధించిన ప్రతి వస్తువుని కడగాలి, సంప్రోక్షణ చేయాలి. ఆ దేవాలయాన్ని సంప్రోక్షణ చేయాలి. వాళ్ళు పొద్దున్న నేను ఆ జేఈఓకి అదే చెప్పాను, చౌదరి గారికి చౌదరికి అది చౌదరి గారికి అదే చెప్తా, ఆయన ఒప్పుకున్నాడు.
ఓకే, చేయాలి.
శాస్త్రి గారు మీరు చెప్పిన దాంట్లో ధర్మం ఉంది, మేము ఒప్పుకుంటాం, ఇది నేను త్వరగానే మాట్లాడి ఈ విషయం మీద ఇచ్చేస్తానని ఆయన అన్నాడు కూడా, జేయూ అన్నాడు.
Okay okay okay
so నేను చెప్పేది ఏంటంటే సంప్రోక్షణ చేసి తీరాలి, సంప్రోక్షణ చేసి తీరాలి.
ఓకే
ఈసారి ఇంకోదలం, ఈసారి ప్రైమ్ మినిస్టర్కి తెలుసు, హోమ్ మినిస్టర్కి తెలుసు, అందరికీ తెలుసు.
ఓకే రైట్ okay.
ఈసారి వదిలే ప్రసక్తి లేదు, ఈసారి వదిలే ప్రసక్తి లేదు. అదే హిందువులంటే, మరియు హిందువులంటే ఎంత దారుణం, మీ ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటారా? హిందూ ధర్మం అంటే మీరు మాకు చెప్తారా?
కాదండి GVR Shastri గారు, GVR Shastri గారు అంటే
హిందూ ధర్మం అంటే మీరు చెప్తారా? నడి రోడ్డు మీద కాల్ చేస్తారా? నడి రోడ్డు మీద కాల్ చేయాలి, నడి రోడ్డు మీద ఉరి చేయాలి వీటిని.
ఓకే
ఎలా ఆన్సర్ ఇచ్చారండి? అవే నెయ్యి నేతి భగవంతుడికి ఇచ్చే ప్రసాదం Vamsi గారు, ఆయన నైవేద్యంగా పెట్టిన తర్వాత మనం దాన్ని కళ్ళగా అది ప్రతిమలా భావిస్తాం.
అవునండి, అవునండి,
ఇళ్ళకి తీసుకెళ్లి ప్రతిమలా ఇళ్ళకి తీసుకొస్తాం, తెలుసా మీకు? ఆ లడ్డుని ఇంటికి ప్రతిమలా తీసుకొచ్చుకుంటాం.
అవునండి, అవును,
ఆ ప్రతిమలా తీసుకొచ్చి దాన్ని పూజించి అప్పుడు స్వీకరిస్తాం మనం.
అవును,
మన పెరుమాళ్ళు అంటే ఏంటో మనకు తెలుసు. మీకు మీకు నేను స్పెషల్గా చెప్పక్కర్లా.
అవును,
మీరు సంవత్సరం ఎన్ని ప్రతి నెల పరిగెడుతూ ఉంటారు తిరుపతికి.
అవును. మీ మీతో పాటు కూడా మీతో పాటు కూడా వచ్చాను కదండి నేను తిరుమలకి, మీతో పాటు వచ్చాను, కలిసి వెళ్ళాము.
మీ గురించి మేము మీకు నేను చెప్పాల్సిన మీరు మీరు వచ్చారు. ఎంత నిష్టగా మేము ఎంత నిష్టగా చేస్తాం మీరు చూశారు, ఎంత నిష్టగా ఉంటాం.
అవును అవును.
ఏంటి దేనికి ఇది? ఇది చూడడానికా? ఇవాళ ఈ రోజు ఇవాళ నేషనల్ టెలివిజన్ లో మాట్లాడుతుంటే నా నో నోట్లోంచి ఇదే వాళ్ళపోతున్నాను.
ఎస్.
ఏంటి ఆంధ్ర ఇట్స్ ఇలా చేశారు, మనం మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం కంటగట్టేశారు.
కాదండి GVR Shastri గారు, అంటే గతంలో కూడా ఎవరైతే ఈవోగా పనిచేసినటువంటి ధర్మారెడ్డి, అంటే ఎక్కడైతే తిరుమల హుండీ డబ్బులు దోచుకున్నారనేటువంటి వివాదం కూడా వచ్చింది. అట్లాగే వారి మీద వచ్చినటువంటి అంశాలు చూస్తే గతంలో ఇప్పుడు శ్రీవాణి ట్రస్టుకు సంబంధించిన వివాదాలు,
కాదండి, ఇది మొత్తం వెయ్యి కోట్లు అండి. ఇప్పుడు శనగపప్పు దగ్గర నుంచి శనగపప్పు, బియ్యం, ఇది బెల్లం, బెల్లం, యాలకులు, యాలకులు, కిస్మిస్, ఖర్జూరం అన్ని మొత్తం అన్ని నేను చాందిని నుంచి ఢిల్లీ నుంచి కొంటారు వీళ్ళు.
యాలకులు, పంచదార, నెయ్యి.
ఢిల్లీ నుంచి ఫతేపూర్, రాజస్థాన్ లో ఫతేపూర్ దగ్గర తీసుకున్నారు నెయ్యి. అది కూడా ఏంటో వీళ్ళు ఏంటనుకున్నారు, ఏడు వందల ఏడు వందల గ్రాములు నే నేతి దాంట్లో ఈ ఇంగ్రీడియంట్స్ కనపడితే కలిపేస్తే అది పన్నెండు వందల గ్రాములు అవుతుంది.
ఒక ఒక ఏడు వందల, మీకు నేను కరెక్ట్ సైంటిఫిక్ థియరీ చెప్తున్నాను. ఏడు వందల గ్రాముల దాంట్లో ఈ ఇంగ్రీడియంట్స్ కలిపితే దాని వెయిట్ పన్నెండు వందల గ్రాములు అయిపోతుంది.
ఓ ఏది
అంటే అంటే మూడున్నర కేజీల నెయ్యి లాంటి పదార్థాన్ని ఉపయోగిస్తే దాని ఆరు కేజీల కింద అయిపోతుంది.
ఓకే ఓహో
ఆరు కేజీలకి ఇది డ్రామా. ఇందులో కొట్టేశారు డబ్బు.
ఓకే
తప్పు ఇది, దాన్ని వెయిట్ పెంచేశారు.
ఓకే
వెయిట్ పెంచి ఇది చేశారు ఇది.
ఓకే.
అందుకే మీరు లడ్డు, నేను నిపేంద్ర మిశ్రా గారికి చెప్తే ప్రిన్సిపల్ సెక్రటరీ ప్రైమ్ మినిస్టర్, ఆయనకి నేను లడ్డు ఇచ్చినప్పుడు ఆయన అయోధ్య ఆలయానికి కమిటీ చైర్మన్, ఆయనకి ఇస్తే ఇదేంటి శాస్త్రి గారు ఏంటి ఇదేంటిది మనకి వాసన వస్తుంది, స్మెల్ కూడా ముందు ఇలా ఉండేది కాదు కదా శాస్త్రి గారు అన్నాడు. నాకు అర్థం, నేను రామాలయానికి అయోధ్య రామాలయంలో కూడా నా పక్కనే చంద్రబాబు నాయుడు కూర్చున్నాడు.
ఓకే.
ఆయనకి లడ్డు, నేను లడ్డు తిన్నప్పుడు శాస్త్రి గారు, చంద్రబాబు నాయుడు అప్పుడు కూడా అన్నాడు, శాస్త్రి గారు లడ్డు అందరూ చాలా మంది అన్నారు, ఆయన అన్నామండి ప్రతి ఓడు అన్నాడు. ఆ లడ్డు ఇంత లడ్డు చిన్న లడ్డు కింద చేసి పంపించారు, లక్ష లడ్డూలు ఎవరు తిన్నాడు?
ఎస్ ఎస్ ఎస్
కరెక్ట్ కాదు కదా మీరు చేసింది, ఇంత దారుణమా, ఎంత ఆస్థ ఎంత.
అంటే ఇప్పుడు ఇప్పుడు జిఆర్ శాస్త్రి గారు, నడ్డా గారు నా
అందుకని మీరు అనుకోండి, రెండు రోజులు రెండు మూడు రోజుల నుంచి నా జీవితంలో ఇంత బాధపడలేదు.
అవునండి, అవును అవును, మీ చాలామంది అండి, అంటే మీలాగా ఎవరైతే మా
నా మనసు ఎంత బాధపడుతుందంటే, ఎందుకంటే ప్రతి రెండు నెలలకి అలాగదండి, ఎంత రెండు నెలలకు ఒకసారో మూడు నెలలకు ఒకసారో ఒక్కసారి నా వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళాలి, మన బాధ చెప్పుకోవాలి. అంటే ఒక తండ్రి మనకి, నాకంటూ తల్లిదండ్రి, వాళ్ళు మా తల్లిదండ్రులు చనిపోయారు, నాకున్న తల్లిదండ్రి ఆయనే. ఆ తల్లిదండ్రుని చూసుకున్నట్టు ఉంటుంది నాకు ఆయన దగ్గరికి వెళ్తే. అంత ఇది కదా నా మా బాబు కదా. అలాంటి మని అలాంటి ఎంతో నిష్ఠతో ఎంతో ధర్మంతో భక్తితో మనం ఆయన దగ్గరికి వెళ్తాం. అలాంటి నాలా నా నేను ఒక్క సామాన్యుడండి, నాలాగా ఎన్ని ఎన్ని కోట్ల మంది వెళ్తున్నారు.
కాదు జిఆర్ శాస్త్రి గారు, మీ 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 ఆవేదన అర్థమవుతుంది, మీ బాధ అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఇది మా టైంలో జరగలేదు, వచ్చిన లారీలు వెనక్కి పంపించేశారు, జరిగింది ఏదైనా ఉంటే అది ఇప్పుడు జరిగింది.
ఆయన జరగలే మా వాళ్ళు కాంట్రాక్ట్ అసలు ఏ అసలు నందిని కంపెనీ తీయవలసిన ఆవశ్యకత ఎందుకు వచ్చింది?
ఓకే.
నందిని కంపెనీకి ఎందుకు టెండర్? అసలు మీరు ఈ టెండర్లు ఏంటి? ఇదాన గవర్నమెంట్, ఇదాన తొక్కలో గవర్నమెంట్ ఆర్గనైజేషన్ అనుకున్నారా? ఇది ధర్మకర్త మండలి. నీ రోల్ ఏంటి? స్టేట్ గవర్నమెంట్ ఒక రూపాయి ఇవ్వదు, సెంట్రల్ గవర్నమెంట్ ఒక రూపాయి ఇవ్వదు. స్టేట్ గవర్నమెంట్ ఒక రూపాయి ఇవ్వకుండా, సెంట్రల్ గవర్నమెంట్ ఒక రూపాయి ఇవ్వకుండా మీ మళ్ళీ మీ రూల్స్ రెగ్యులేషన్ అంటే ఎంప్లాయీస్ కి జీతాలు పెంచేస్తారా? ఎంప్లాయీస్ అసలు ఇంతమంది ఎంప్లాయీస్ దేనికి ఎక్కడ? ఆయన దగ్గరకు వచ్చేటప్పటికి వెయ్యి రెండు వందలు పన్నెండు వందలు అంత మీరు విత్ ఇన్ విత్ ఇన్ మూడు వారాల్లో, ఇది అల్టిమేటం, మూడు వారాల్లో తిరుపతి వెంకటేశ్వర స్వామికి మీరు డైరీ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఏర్పాటు చేసి తీరాల్సిందే.
జిఆర్ శాస్త్రి గారు, ఓకే.
మీరు డైరీ డెవలప్మెంట్ బోర్డు ఏర్పాటు చేయవలసిందే. Tirupati dairy Tirumala dairy development board మీరు రెండు మూడు వారాల్లో ఏర్పాటు చేయండి, అది జరిగి తీరుతుంది.
ఓకే
రెండు వేల మూడు వేల కోట్లు అవసరం అయితే చేయించండి.
ఓకే రైట్.
డొనేషన్ రాత్రి రాత్రి రెండు డొనేషన్ వస్తుంది ఆయనకి. ఆయన పేరు చెప్తే మొత్తం ఇచ్చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
okay ఓకే GVR Shastri గారు, అంటే ఇప్పుడు ఆ రిపోర్ట్స్ ఏదైతే మీరు స్టడీ చేసి ఉంటారో, యాజ్ ఎ ప్రొఫెసర్గా మీరు వాటన్నిటిని చూస్తుంటారు, ఆ రిపోర్ట్స్ని చూసిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది?
అందులో స్పష్టంగా ఉందండి, అందులో స్పష్టంగా అందులో అందులో స్పష్టంగా ఉందండి.
వాటిలో మీరు ఏమేం గమనించారు?
అది ఎన్డీడీబీ వాళ్ళు ఏమో అది ఆర్డినరీ ఆర్గనైజేషన్ కాదు కదా, National Dairy Development Board sample స్పష్టంగా పంపించారు, అందులో ఇందులో ఉంది.
Yes yes
అది ఎప్పటి నుంచి వెళ్తుందో, ఎందుకు పంపించారో, మునుపు ఎప్పుడు ఎవరైనా మునుపు చెప్పవలసింది ఏంటంటే అక్కడున్న ధర్మారెడ్డి గారు లేదా చైర్మన్, మీరు ఎన్డీడీబీ కానీ బయట ఆర్గనై బయట ల్యాబ్స్కి ఎన్నిసార్లు పంపించారు మీ ఐదేళ్ల కాలంలో? ముందు ఇది చెప్పమానండి.
ఓకే.
మీ ఐదేళ్ల కాలంలో మీరు ఒక్కసారైనా బయటికి టెస్ట్ ల్యాబ్కి పంపించారా? పంపించుండరు, ఎందుకంటే మీకు అవసరం లేదు, మీకు అవసరం లేదు కదా, మీ మనుషులే కదా. ఆ బోర్డు మెంబర్లు వచ్చి ఒకసారి వచ్చి పెడితే వాళ్ళ కారు పంపించడం, డ్రైవర్ రావడం, వాడు తీసుకెళ్ళడం, వాడికి దండం పెట్టించడం, పైన కండువా కప్పడం, పంపించేయడం, అదే కదా బోర్డు మెంబర్ చేసేది. అంతకుమించి ఏం తెలుసు వాళ్ళకి? ఆ బోర్డు మెంబర్లు అందరినీ లైన్లో ఒకసారి వాళ్ళ ప్రొఫైల్ తీయండి, ఒక్కొక్కరు బోర్డు మెంబర్ ప్రొఫైల్ తీయండి.
అంటే డెబ్బై ఐదు మందిని అప్పుడు కూడా మీరు వ్యతిరేకించారు, అసలు ఇంతమందిని.
ఆ బోర్డు మెంబర్లు గుండెలు ఆ బోర్డు మెంబర్లు గుండెల మీద చేసుకు చెప్పమనండి, మేము ఎప్పుడైనా ఇది చూసాం లేదు ఇది చేసాం, ఒక బోర్డు మెంబర్గా మేము పనిచేసామని చెప్పమనండి. ఇదండి మీ మీ సొంత మేనమావ గారిని పెట్టేసుకున్నారా? ఆయన నలభై సార్లు మాలేసాడా? మాలేస్తే తిరుపతి వెంకటేశ్వర స్వామికి బోర్డు మెంబర్గా నాలుగేళ్ళకి ఇమ్మని వెంకటేశ్వర స్వామి చెప్పాడు మీ ఇంటికి వచ్చి. వెంకటేశ్వర స్వామి చెప్పాడు ఏంటి? ఏ కరోనాలో నష్టం వచ్చిందా? బోర్డుకి నష్టం వచ్చిందా కరోనాలో? వీళ్ళ బాబుల సొమ్మని వెంకటేశ్వర స్వామి తలుచుకుంటే దేశాన్ని కొనేగలడు, ఇండియాని కొనేగలడు ఆయన, ఇండియాని కొనేగలడు ఆయన, ఇండియాని అంటే పక్కన ఏడు గంటలు కొనేగలడు ఆయన. ఆయనకి నష్టం వచ్చిందని మీరు చెబుతారా? నష్టం కష్టం నష్టం కష్టం లాభం ఆదాయం ఇవి మీరు చెబుతారా ఆయనకి? ధర్మం గురించి హిందూ హిందూ ధర్మం గురించి మాకు చెబుతారా?
ఓకే.
ఇది ఎక్కడ వాళ్ళండి ఇది? ఆంధ్రప్రదేశ్లో ఉన్న హిందువులందరికీ తెలియదా ఇది? ఎంత బాగుంది హిందువుల మనోభావం. నార్త్ ఇండియాలో రగిలిపోతున్నారు, ఎవరిని అడిగినా రగిలిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళ మనసులో బాధను ఎప్పుడైతే నాకు సిమ్లా నుంచి, నాకు ఎన్ని రాష్ట్రాల నుంచి ఫోన్లు వచ్చినాయో, సిమ్లా నుంచి, హిమాచల్ నుంచి ఒక ఆయన ఫోన్ చేసి ఏడుస్తున్నాడు ఆయన, నేను ఇంత పొరపాటుగా నా జీవితంలో నేను ఎప్పుడు తినలేదు, ఏంటి ఇది ఇంత బాధ ఏంటని. వాళ్ళంతా దాచుకుని దాచుకుని మరీ తింటారు, అది ఫ్రిడ్జ్లో పెట్టుకుని మరీ మరీ తింటారు. అది వాళ్ళ బర్త్డేకి, వాళ్ళ పిల్లల బర్త్డే కానీ ఇదని అదని వాళ్ళు ఉంచుకుని మరీ తింటారు. అదో పెద్ద ఇది ఉంది, దానికి ఒక లెక్క ఉంది, అది మీకు తెలుసు కదా, మీకు తెలియదే ఉంది.
అవును.
ఇప్పుడు మీకు ప్రసాదం మీ చేతికి ఇస్తే మీరు అలా తీసుకోరు కదా,
అవునండి, అవును.
మీకు ఒక నిష్ట కదా.
అవును, అదే బాధేస్తుందండి.
వాళ్ళకి ఎంత లోపల కుమిలిపోయి లోపల ఘోరమే ఇది, ఇది ఘోరమే.
అదే ఇవన్నీ చూసిన తర్వాత ఇంత నేరం, ఇంత ఘోరం ఇంకొకటి ఏమీ లేదనిపిస్తుంది. ప్రతి ఒక్కరిని హిందూ హిందువులను కత్తితో పొడిచిన దానికంటే బాధగా ఉంది.
చంద్రబాబు చంద్రబాబు ఇది ఏంటంటే మనిషికి, ఎందుకంటే మనం ఇన్నాళ్ళు ఏంటి ఇంత కష్టం, ఎంత నిష్ఠతో మనం చేసాం, మనం ఎంత నిష్ఠతో ఉంటాం, మన ధర్మం కోసం ఉంటాం. ఎందుకంటే ఎంత దూరం ఢిల్లీ నుంచి మాకు తిరుపతి చాలా దూరం, నాలుగు గంటలు నాలుగు గంటలు ఫ్లైట్, అది మూడు నాలుగు గంటలు ఫ్లైట్ అయినా సరే వెళ్తాం, కష్టమైన నష్టమైన వెళ్తాం దూరంలో.
ఓకే. సరే జీవీఆర్ శాస్త్రి గారు, ఇప్పుడు ఇందాక నడ్డా నడ్డా గారు మాట్లాడారు. ఏంటి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం దీని మీద సిబిఐ ఎంక్వైరీకి వచ్చింది అంటారా, లేకపోతే సిట్టింగ్ జడ్జితో విచారణ అంటారా, లేకపోతే ఏం జరిగితే బాగుంటుంది అంటారు మీ అభి
చంద్రబాబు అంటే అది లోకల్ గా చంద్రబాబు నాయుడు అడిగారు, చంద్రబాబు నాయుడు గారు రిపోర్ట్లు అన్ని పంపుతానన్నారు, ఆయన దగ్గర ఉన్న రిపోర్ట్స్ అన్ని పంపుతున్నానని చెప్పాడు, పంపిస్తాడు.
ఓకే
రేపటికల్లా అది కూర్చుంటుంది. ఆయన దీని మీద క్యాబినెట్ కూడా డిస్ క్యాబినెట్ లో కూడా డిస్కస్ చేస్తారు.
ఓకే
సో మోడీ గారికి కూడా ఈ విషయం చాలా స్పష్టంగా తెలుసు, ఆయన కూడా డిస్టర్బ్డ్, ఆయన కూడా డిస్టర్బ్ అయ్యాడు.
ఓకే
ఏంటంటే అందరూ డిస్టర్బ్ అవుతారండి, ప్రతి ఒక్కరూ డిస్టర్బ్ అయిపోయారు.
ఎస్ yes ఎస్ అండి.
ఏంటి ఇంత దారుణమా, ఇంత దా నాకే ఇమోషనల్ గా మేము, ఎందుకంటే హిందువులకి ఇంత మాకు అయోధ్యలో అయోధ్యలో అంతమందికి మనం ఎంతో భక్తి భావంతో పంచాము అది.
అదే మీరే మీరు ఆగ్రహాన్ని లోనవుతున్నారు, మీరే కాల్చిపడేస్తానన్నారు. రైట్, అదేనండి. రైట్ అండి జీవీఆర్ శాస్త్రి గారు, thank you అండి, thank you thank you so much Mahaa News డిబేట్లో పాల్గొన్నందుకు thank you thank you so much. ఇక ఇది పాపం వారు చూసాం కదా వారి ఆవేదన. అంటే ఇట్లాగ అందరూ ఎవరైతే ఉన్నారో హిందువులు వెంకటేశ్వర స్వామిని పూజించేటువంటి వాళ్ళందరూ కూడా విపరీతమైనటువంటి కోపం వచ్చేస్తుంది. ఎందుకు అంత ఆగ్రహం వస్తుందంటే మనం తిరుమల ప్రసాదాన్ని అంత పవిత్రంగా భావిస్తామండి. వీళ్ళ యొక్క నిర్లక్ష్యంతో, వీళ్ళ యొక్క అలసత్వంతో, వీళ్ళ యొక్క అవినీతితో, వీళ్ళ యొక్క హిందుత్వం మీద ఉన్నటువంటి ఒక ప్రేమ లేకపోవటం, ఆ భక్తిభావం లేకపోవటంతో వీళ్ళు చేసినటువంటి ఒక క్రూరత్వంతో ఇంతటి పాపం జరిగిందని అంటే అసలు ఎట్లా ఉంటుంది? సరే, కొంతమంది అసలు పూర్తిగా వెజిటేరియన్స్, అసలు వాళ్ళకి అసలు ఎంతటి బాధ కలుగుతుండిద్ది, మనసులో ఎంత ఆవేదన ఉండిద్ది, ఎంత మనసు ఎంత రగిలిపోతుండిద్ది, ఎంతటి దుర్మార్గానికి ఒడిగట్టారు, ఎంతటి పాపానికి ఒడిగట్టారండి వీళ్ళు. వీళ్ళని అసలు ఎందుకు ఉపేక్షించాలి? ఆయన అన్నది కరెక్టే, మనం అంటుంది కరెక్టే. పబ్లిక్గా వీళ్ళని ఉరి తీయాలండి, ఉరి తీయాల్సిందే. ఇంకా అసలు వీళ్ళకి దొరికితే జనం కొట్టాలి, వీళ్ళని దొరికినట్టు దొరికినట్టు కొట్టాల్సిందే, తప్పు చేసినటువంటి వాళ్ళని దొరికినట్టు దొరికినట్టు కొట్టాల్సిందే, ఉపేక్షించాల్సిన అవసరమే లేదు అసలు. ఎందుకంటే ఇది పాపం, ఇది ఇది పాపం, ఇది మన భా మనోభావాలను పూర్తిగా చంపేశారు.